మిత్రులారా, అందరికీ నమస్కారములు. మన సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా కొన్ని రోజుల క్రితం ఒక పాప కోసం సైకిల్ కావాలని రిక్వెస్ట్ చేస్తూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పాప పేరు భవ్య. తను వచ్చేసి ఒంగోలులోని క్యూస్ కాలేజీలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతుంది. ఈ పాప వచ్చేసి దాదాపు 6 కిలోమీటర్లు నడిచి వచ్చి తను ఆ కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కసారి తను లేట్ అవ్వటం వలన కాలేజీ మిస్ అయిపోవటం, ఎగ్జామ్స్ మిస్ అయిపోవటం, ఇలా అనేక ఇబ్బందులతో ఆ పాప ఇబ్బంది పడుతుంది. ఈ ఇబ్బందులన్నీ తెలుసుకున్న మన సూర్యశ్రీ ట్రస్ట్ ఆ పాపకి ఏదో ఒకటి చేయాలి, సహాయం చేయాలి, సైకిల్ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుని వెంటనే పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ ఒక పాప పోస్ట్పై స్పందించిన ప్రవాస భారతీయురాలు తాను పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. కానీ తను డబ్బు సహాయం చేసి ఆ పాపకి తను కోరిన ఒక మంచి సైకిల్ మరియు నూతన వస్త్రాలు మరియు తనకి పాదరక్షకాలు ఈ మూడు అందజేయడం జరిగింది.
నువ్వు లేవేందమ్మా?
ఈ పాప ఈ వినియోగించుకొని ఈ పాప ఎటువంటి చదువులో ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగిపోతుందని కోరుకుంటూ సూర్యశ్రీ తరఫున ధన్యవాదాలు.